Somayajulu గారు హోమియో వైద్యులు, స్థానికంగా వారు జీవన విధానం గురించి అవగాహన కల్పిస్తారు.
సభాయ నమః. ఈ సభలో ఉన్న అందరికీ అన్నింటికీ శిరస్సు వంచి నమస్కారం. అన్నింటికీ నేను ఎందుకన్నానంటే, ఈ సభలో మనం మనుషులు మాత్రమే ఉన్నాము అనే ఒక రకమైన ధోరణి ఇన్ జనరల్గా కూడా పబ్లిక్లో చాలా ఎక్కువ ఉంది. ఈ భూమి నాది, ఈ స్టేట్ నాది, కంట్రీ నాది, నాది అనే ఒక కన్సెప్ట్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఈ భూమిని నేను ఎలా కావాలంటే అలా సాగు చేసుకుంటాను, నా నీడ్స్ కోసము, నా గ్రీడ్ గురించి కూడా ఈ భూమి నాకు ఇస్తుంది, ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అనే ఒక కన్సెప్ట్లోని మనం అన్ని రకాల ఫెర్టిలైజర్స్, కెమికల్స్ అన్నీ వాడి వ్యవసాయం చేయడం అనేది మొదలుపెట్టాం. నిజానికి ఈ భూమి మంది కాదు, మనమే ఈ భూమిలో చెందిన వాళ్ళు. ఈ కన్సెప్ట్ మనకి ఎప్పుడైతే అర్థమవుతుందో చాలా విషయాలు మారిపోతాయండి. ఎందుకంటే మనం ఏ పని చేసినా సరే, డబ్బులు సంపాదించడానికి ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, కాలేజ్లో చదువుకున్నా, లేదంటే భోజనం చేసినా, ఈవెన్ ఎక్సర్సైజ్ చేసినా, దేవుడికి ప్రార్థించినా, మన అందరికీ ఒకటే ఒక ఉద్దేశం ఉంటుందండి, మన ఆరోగ్యం బాగుండాలి అని. ఎవరైనా ఎందుకు డబ్బులు సంపాదిస్తారు ఎక్కువగాను? మనం ఆరోగ్యం ఇంకా ఫెసిలిటీస్ అది ఉంచుకుని మన హెల్త్ బాగుండాలి. హెల్త్ అనేది అల్టిమేట్ గోల్ ఎప్పుడైనా సరే. కానీ అన్ఫార్చునేట్లీ ఈరోజు మనం ఉన్న సమాజంలోని హెల్త్ అనేది మనకి రోజు రోజుకి ఇంకా దూరం అవుతున్నది. విషయం ఏంటి అని అంటే, ఈరోజు సమాజంలో మనం ప్రతిదాన్ని మోడర్న్ సైన్స్ గురించి మాత్రమే ఒక బెస్ట్ ఫ్రెండ్ కింద ట్రీట్ చేసి దాన్నే అడుగుతున్నాం. ఈ మోడర్న్ సైన్స్ ఏం చేస్తున్నది, ప్రతి దగ్గర కొత్త టెక్నాలజీ అనే పేరుతోని మనకి ఇంకా బెటర్ హెల్త్ వస్తుంది అని ప్రామిస్ చేస్తుంది. కానీ ఇప్పటిదాకా ఎప్పుడు చూసినా సరే కొత్త టెక్నాలజీతో పాటు ఇంకా కొత్త కొత్త రకాలైన జబ్బులు మాత్రమే వస్తున్నాయి. ఆ హెల్త్కి మనకి ఉండే గ్యాప్ అనేది రోజు రోజుకి పెరిగిపోవడం తప్ప తగ్గడం అనేది ఇప్పటిదాకా చూడలేదండి. అది మీరు ఒక టెక్నాలజీ యాజ్ ఇన్ సైన్స్ కానివ్వండి, మెడికల్ ట్రీట్మెంట్ కానివ్వండి, లేదంటే ఇంకేదైనా సరే. ఈ టెక్నాలజీ పెరిగిన తర్వాత గ్లోబలైజేషన్ అనేది ఒకటి ఎక్కువ పెరిగింది కదా. గ్లోబలైజేషన్ పెరగడంతో అందరూ అన్ని చోట్లకి చెందుతున్నామండి. ఇప్పుడు నా భూమి నేను ఎక్కడ పుట్టాను అక్కడైతే మనం పెరగట్లేదు చాలామంది. ఈ గ్లోబలైజేషన్తో కొత్త కొత్త టెక్నాలజీస్ అండ్ కొత్త కొత్త సామెతలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు నాకు తెలిసిన స్టేబుల్గా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చేది మా నాన్నమ్మ ఉండేవారు. ఆవిడ ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవారు, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అని చెప్పి. బట్ ఈ గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత ఇంకో సామెత కూడా విన్నాను, an apple a day keeps the doctor away అని చెప్పి. సో ఏది కరెక్ట్ అని? Because రెండు కరెక్ట్గానే అనిపిస్తున్నాయి.
ఏది ఫాలో చేయాలి అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్ అనేది వస్తుంది. ఈ కొత్త టెక్నాలజీస్తో పాటు క్లారిటీ రావడం అనేసి కన్ఫ్యూజన్ వస్తున్నది. సో ఇక్కడ ఏది ఫాలో చేయాలి అని అంటే మనం ఎక్కడ ఉంటున్నామో అదే ఫాలో చేయాలి. లోకల్గా మన ఏరియాలో ఏది పండుతుందో, ఎందుకంటే ఆ ఏరియాలోని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నంలో యాపిల్స్ పండవు. ఈవెన్ కాశ్మీర్లో అయినా మీరు వెళ్ళినా సరే కాశ్మీర్లోని somewhere around June to November మాత్రమే యాపిల్స్ పండుతాయి. దాని తర్వాత మీరు డిసెంబర్లో వెళ్ళి చూస్తే ఆ యాపిల్ చెట్టు మీద ఒక ఆకు కూడా ఉండదు. మరి అటువంటప్పుడు మనకి ఈరోజు ఏప్రిల్లోని మేలోని మనకి షాప్స్లో ఉండే యాపిల్స్ ఎక్కడి నుంచి వస్తున్నట్టు? ఇవన్నీ కంపల్సరీ కోల్డ్ స్టోరేజ్ నుంచి వస్తున్నాయి. కానీ apple a day keeps the doctor away అనే కాన్సెప్ట్లో యాపిల్ ఒంటికి మంచిది అని చెప్పి మనం అదే తింటున్నాం. లోకల్గా మన ఏరియాలో పెరిగిన, మన ఏరియాలోనే ఉండే ఆర్గానిక్గా డెవలప్ చేసిన ట్రెడిషనల్గా ఉండే ఈ వెరైటీస్ ఏవైతే ఉంటాయో అవి కూరగాయలు కానివ్వండి, లేదంటే పళ్ళు కానివ్వండి, ధాన్యాలు కానివ్వండి, వీటిని మనం ఎక్కడా వాడలేదు. ఈవెన్ మనకి ఇప్పుడు ఏంటంటే ఒక ఫ్యాన్సీ ఆలివ్ ఆయిల్ వాడాలి, బ్రాకలీ తినాలి, లేదంటే కివీస్ తింటున్నామండి, డ్రాగన్ ఫ్రూట్ తింటున్నామండి. ఏమండి మన సపోటాకి జాంపండుకి ఏమైంది? దాంట్లోని ఉన్నంత బెనిఫిట్స్ ఇంకెక్కడా రావు. అండ్ అడ్వాంటేజ్ ఏంటి అని అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తానండి. ఒక మెడిసినల్ ట్రీ ఉన్నది, ఆ ట్రీ పైన ఒక మంచి పండు అనేది వస్తుంది. ఆ పండుని తినడానికి కోతులు వస్తాయి. ఆ కోతులు ఆ పండు తిన్న తర్వాత ఆ సీడ్స్ని అన్ని చోట్ల జల్లేయడం వల్ల విసర్జన చేసినప్పుడు ఆ చెట్టు మళ్ళీ ఇంకా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ పండు తినాలి అని అంటే ఆ పువ్వు పండు కింద మారాలి అంటే ఫర్టిలైజేషన్ జరగాలి కదా ఆ చెట్టుది. దాని గురించి ఒక స్పెషల్ వెరైటీ ఆఫ్ బటర్ఫ్లై అనేది అవసరం. ఆ బటర్ఫ్లై అక్కడికి వచ్చి ఆ పువ్వు దగ్గర ఉండే ఆకుల పైన దాన్ని గుడ్లు పెడుతుంది అనమాట. ఆ ఆకుల పైన ఎందుకు గుడ్లు పెడుతుంది అంటే ఒక రకమైన తెల్లని స్వీట్ లేయర్ ఆ ఆకుల పైన ఉంటుంది. ఆ లేయర్ ఆ చెట్టు ప్రొడ్యూస్ చేయట్లేదు. ఆ లేయర్ అనేది ఒక బ్యాక్టీరియా ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ఆ బ్యాక్టీరియా ప్రొడ్యూస్ చేస్తేనే ఆ బటర్ఫ్లై అక్కడికి వస్తుంది. దాని తర్వాత అది ఒక పండు కింద మారుతుంది. దాని తర్వాత ఆ కోతులు తింటాయి. సో ఆ చెట్టు, బటర్ఫ్లై, బ్యాక్టీరియా, కోతి ఇవన్నీ కనెక్ట్ అయి ఉన్నాయి ఆ నేల మీద ఉన్నంత వరకే. ఇప్పుడు ఆ కోతిని మార్చేసి వేరే కోతిని తీసుకొచ్చాం, వేరే జాతివి, జరగదు. ఆ చెట్టు అయిపోతుంది, ఆ ఈకోసిస్టమ్ మొత్తం పాడైపోతుంది. అందుకని మనం అది ఎక్కడో జాస్మిన్ రైస్ అని చెప్పేసి లేదంటే బ్లాక్ రైస్ అని అవన్నీ కాదు, మనకి ఉండే నేటివ్ రైస్ వెరైటీస్ ఉన్నాయి, అవి మన బాడీకి ఎక్కువ సూట్ అవుతాయి. ఇలాగా నేను నా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ పెట్టాను. పెట్టిన తర్వాత నా పేషెంట్ ఒకరు చూసి అడిగారు అనమాట, సార్ నేను పంజాబీ వాడిని, నేను పంజాబ్ నుంచి విశాఖపట్నం వచ్చి 20 సంవత్సరాలుగా ఉండిపోయాను, ఇప్పుడు నేను ఏం భోజనం తినాలి, ఆంధ్ర భోజనం తినాలా పంజాబీ భోజనం తినాలా అని అడిగాడు. నేను అన్నాను, ఇప్పుడు 20 సంవత్సరాలు అయిపోయింది కదా, 20 సంవత్సరాలు అయిపోయిందంటే నువ్వు ఇక్కడ సెటిల్ అయిపోయావు. ఇక్కడ మట్టిలో సెటిల్ అయిపోయావు. సెటిల్ అయిపోయావు అంటే నువ్వు కూడా ఈ మట్టివాడి కింద అయిపోయావు. సో కంపల్సరీ నువ్వు కూడా ఎక్కడ భోజనమే తినాలి, అప్పుడు హెల్త్ అనేది ఉంటుంది.
సేమ్ లాజిక్ అనేది మన ఆంధ్ర వాళ్ళు మరో దగ్గరికి వెళ్ళినా సరే అదే అప్లై అవుతుందండి. ఇప్పుడు మనం సౌత్ ఇండియన్స్గా ఒక ట్రెడిషనల్ డ్రెస్ అనేది ఉంటుంది, ఒక లుంగి కట్టుకోవాలి, వీలైనప్పుడల్లా చొక్కా లేకుండా మనం తిరిగితే మన ఎన్విరాన్మెంట్కి ఇది హెల్దీగా ఉంటుంది. నేను రష్యా వెళ్ళి అలాగే తిరుగుతానంటే ఏమైనా బాగుందా? కంపల్సరీ సిక్ అయిపోతాను. సో మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ టెంపరీగా కొద్ది రోజులు మాత్రమే ఉంటున్నాం అంటే మన పాత అలవాట్లు చేసుకోవాలి తప్ప, బట్ అదర్వైజ్ ఒక ఏరియాలో మనం సెటిల్ అయిపోయిన తర్వాత అక్కడికి నేటివ్ అయ్యే ఫుడ్ అనేది తీసుకోవాలి. సో మీరు అనుకోవచ్చు ఏంటి ఈయన డాక్టర్ ఈయన ఫుడ్ గురించి మాట్లాడుతున్నారు, అండ్ నా పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది నాడీ గురించి మాట్లాడుతున్నారు ఏంటి అని. Because మనం హెల్దీగా ఉండాలి అని అంటే 4 పారామీటర్స్ ఎప్పుడైనా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే ఫుడ్ ఉంటుంది, దాని తర్వాత ఎక్సర్సైజ్, దాని తర్వాత రెస్ట్, నాలుగోది లాస్ట్లోని మెడిసిన్స్ వస్తాయి. మనం ఏం చేస్తామంటే ఆరోగ్యం గురించి ఫస్ట్ ఎప్పుడైనా మెడిసిన్స్ గురించి ఆలోచిస్తాం. అంటే ఆ మెడిసిన్స్ హోమియోపతియా, ఆయుర్వేదమా, అలోపతియా ఏది తేడా లేదండి. ఏ మెడిసిన్ అయినా సరే లాస్ట్లోనే మనం ఫస్ట్ పారామీటర్ ఏదైతే ఉందో ఫుడ్ అని చెప్తున్నాం కదా, దాన్ని మన శరీర తత్వానికి అనుకూలంగా తీసుకుంటే, ఈ విషయం ఇప్పుడుండే చాలామందికి కొంచెం తక్కువగా తెలుసు. శరీర తత్వం అని అంటే మనకి పురాతకాలం నుంచి చెప్తారు వాత పిత్త కఫ అని ఉంటుంది. ఈవెన్ హోమియోపతిలో సోరా సిఫిలిస్ సైకోసిస్ అని అంటారు, సేమ్ కన్సెప్ట్స్. సో వాటి ప్రకారంగా మనం తినాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నాడు, వాత దోషం ఎక్కువగా ఉన్నది ఒంట్లోని అని అనుకుంటే వాళ్ళు మాట్లాడిన స్పీడ్ ఎక్కువ ఉంటుంది, ఆలోచనలో స్పీడ్ ఎక్కువ ఉంటుంది. అదే పిత్తదోష ఉన్నదనుకోండి, వాళ్ళకి ఆవేశం ఎక్కువ ఉంటుంది వాళ్ళు మాట్లాడిన మాటలోని. లేదు కఫదోష ఉన్నదనుకోండి, కఫదోష ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడరా బాబు అంటే స్లోగా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళకి స్పీడ్ రాదు. ముగ్గురికి ఒకే రకమైన భోజనం పనికిరాదు. వాళ్ళ వాళ్ళ శరీర తత్వాలకు అనుకూలంగా వాళ్ళు భోజనం చేస్తే కనుక, పాతకాలంలో గ్రాండ్ మాస్క్ తెలిసేవండి, మా నాన్నమ్మకి అమ్మమ్మకి వాళ్ళందరికీ ఇవన్నీ తెలుసు. ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగాలేదు అంటే ఆ ప్రకారంగా భోజనం పెట్టేవాళ్ళు. ఇప్పుడు అవి తెలియకపోవడం వల్ల ఎక్కడో ఒక దగ్గర సిక్నెస్ అనేది వస్తున్నది. ఈవెన్ ఎక్సర్సైజ్ ఒంటికి మంచిదే కంపల్సరీ, కానీ ఎవరు ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి? ఇప్పుడు మనం చాలాసార్లు పేపర్లో వాటిలో వింటూ ఉంటాం కదా, జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా, అయినా సరే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు 40 ఇయర్స్కి, 45 ఇయర్స్కి. చాలా సెలబ్రిటీస్ కూడా వింటూ ఉంటాం. వెయిట్ లిఫ్టింగ్ అది ఓన్లీ కఫదోష ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే సూట్ అవుతుంది. ఈవెన్ మనం ప్రాణాయామం చేస్తాం కదా, ప్రాణాయామంలోని బాబా గారు చేశారని చెప్పేసి ఓ కడుపుని లోపల లాగేసుకుని కపాలభాటి చాలామంది చేసేస్తారు. పిత్తదోష ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళు కపాలభాటి చేయకూడదు, అది మరింత అగ్రవేట్ అయిపోతుంది.
సో మనం డైట్ తీసుకున్నా, మనం ఎంతసేపు పడుకోవాలన్నా, ఎటువంటి వాటర్ తాగాలి, ఇవన్నీ కూడా కంపల్సరీ ఆ దోషాకు అనుకూలంగా ఉంటాయి. మనం ఉండే ఏరియాలో ఉండే లోకల్ ఫుడ్ తీసుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మన ఏరియాలోని ఇప్పుడు మీరు భూటాన్ ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు యాక్ని పూజిస్తారండి. యాక్ అని అంటే వాళ్ళకుండే ఆవు లాంటిది. మనం ఇక్కడ ఎక్కడో ఒక దగ్గర ఆవుని ఒక జంతువు కింద ట్రీట్ చేయడం మొదలుపెట్టాం. కౌ మిల్క్ అంటే మనకి ఏదో ప్యాకెట్లో దొరికేస్తున్నాం, తాగేస్తున్నాం, పూజకి మాత్రమే వాడతాం. పూజకి వాడడం కాదు, రెగ్యులర్గా డైలీ ఇంటేక్ కనుక మనం cow and cow based products మనం ఎప్పుడైనా తీసుకుంటే ఆటోమేటిక్గా మన హెల్త్ అనేది ఒక 2-3 రెట్లు పెరుగుతుంది. కౌ అని అంటే మళ్ళీ ఏ కౌ పడితే ఆ కౌ పనికిరాదు. మన ట్రెడిషనల్ ఏదైనా సరే, అది బియ్యం గింజ అయినా కానివ్వండి, ఆవు అయినా కానివ్వండి, లేదంటే ఒక కాయగూర అయినా పళ్ళైనా సరే, మన ఏరియాలో ఏదైతే నేటివ్గా గ్రో అవుతాయో దాని ప్రకారంగా మనం ఎప్పుడైనా న్యాచురల్గా తీసుకోగలిగితే ఆటోమేటిక్గా హెల్త్ అనేది ఒక 10 ఇంతలు పెరుగుతుంది. మనకి ఆ హెల్త్కి ఉండే డిస్టెన్స్ నా ఫ్రెండ్ చెప్పినట్టు కాకుండా దగ్గర అవుతూ ఉంటుంది. సో ఈరోజు క్యాంప్కి వచ్చి మీరందరూ ఇవన్నీ నేర్చుకుంటున్నారు. That's a fantastic thing. Vijaya Ram గారికి, ఆ టీం అందరికీ కూడా ఇంత అద్భుతమైన కార్యక్రమం విశాఖపట్నంలో పెట్టారు. సో చాలామంది ఉన్నారు ఇక్కడ ఆర్గానిక్ ఫుడ్ అండ్ న్యాచురల్గా గ్రో చేసిన ఫుడ్ తినడానికి. ఒక పాయింట్ ఆఫ్ సేల్ అనేది ఎక్కడో ఒక దగ్గర ఎవరైనా పెట్టడానికి ముందుకొస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి బిజినెస్ కూడా బాగుంటుంది అండ్ మన ఏరియాలో హెల్త్ పారామీటర్స్ ఇంప్రూవ్ అవుతాయని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you. Doctor Somayajula homeopathy అని ఉంటుందండి. మీరు ఇన్ జనరల్ యూట్యూబ్లో టైప్ చేయొచ్చు. నా నెంబర్ నాతో మాట్లాడి ఎప్పుడైనా మెసేజ్ చేయాలనుకుంటే 9849829448. ఓకే, 9849829448. ఇన్ జనరల్గా dr somayajula homeopathy అని మీరు ఎక్కడైనా గూగుల్లో టైప్ చేస్తే you will get all the details అండి. Thank you.